నీతి నిజాయితీలే కొలమానంగా తీసుకొని శ్రీకాకుళం పార్లమెంట్, ఇతర అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసిన ఘనత దేశంలో ఒక్క జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు, సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణకు దక్కుతుందని ఆ పార్టీ అధికార ప్రతినిధి, లీగల్ సెల్ కన్వీనర్ చౌదరి లక్ష్మణరావు, శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థి ఇప్పిలి సీతరాజు అన్నారు. బుధవారం వారు శ్రీకాకుళంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ అభ్యర్థులతో కలిసి మాట్లాడారు. సాంప్రదాయ పార్టీల్లో జరుగుతున్న పరిణామాలు చూసి ప్రజలు అసహ్యం వ్యక్తం చేస్తున్నారని, రాజకీయాలను వ్యాపారం చేశారని, సీట్లు కోట్లు అమ్ముకుంటున్నారని పార్టీ శ్రీకాకుళం, ఆమదాలవలస, నరసన్నపేట, టెక్కలి, పాతపట్నం, పలాస అభ్యర్థులు రాగోలు నాగశివ, బురుడి గౌరీశంకర్, చీపురు రవికుమార్, బైపల్లి పరమేశ్వరరావు, గోళ్ల తిరుపతిరావు, బద్రి సీతమ్మ యాదవ్ దుయ్యబట్టారు. ప్రజలు ఓటు అమ్ముకోకుండా నీతిగల అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. తామంతా ఓడినా గెలిచినా ప్రజాక్షేత్రంలో ఉంటామని, పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ప్రజల సమస్యలపై పోరాడతామని అన్నారు. తాము ప్రజలకు సేవకులుగానే ఉంటామని అన్నారు. ప్రజలు అభ్యర్థుల గుణగణాలు చూసి ఓటు వేయాలని కోరారు.
రిటైర్ అయిన అధికారులు, సంఘ సేవకులు, ఉత్సాహవంతులైన యువకులు, ఎటువంటి మచ్చలేని నా ప్రజలందరినీ మనం స్క్రీన్ చేసి వచ్చిన అప్లికేషన్లో ఆయన స్టేట్ వైడ్ స్క్రీన్ చేసి ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ మన జిల్లా వరకు కూడా శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి అటు ఇచ్చాపురం నుంచి మిగతా ఏడు నియోజకవర్గాల్లో అసెంబ్లీ అభ్యర్థుల్ని, అలాగే.